నమస్తే ఫ్రెండ్స్, నేను Madhavi. Welcome to Madhu gardening. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తానండి. సో దాన్ని బట్టి మీ అందరికీ కూడా ఒక ఐడియా వస్తుందండి, మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాము అన్నది. సో చాలా మెంబర్స్కి ఈ వీడియో వచ్చే ఉంటుందండి వాట్సాప్ త్రూ. ఇది ఈ వీడియో ఈ మధ్య చాలా వైరల్ అయింది. చాలా మెంబర్స్కి ఈ వీడియో ఏంటి అన్నది అర్థం అవ్వకపోవచ్చండి. సో నేను క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చూడండి. ఇది మన దగ్గర అయితే కాదు, బయట వేరే ప్లేస్లో. కానీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చాలా తొందరగా మన దాకా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. కాబట్టి మనం ఏం చేయాలి, మనము మనకి ఉన్న చిన్న ప్లేస్లో మనకి తోచిన కూరగాయలు మనం పెట్టుకోవడం అన్నది చాలా ఉత్తమం అండి. చిన్నగా ఆకుకూరలు స్టార్ట్ చేయండి. నేను లాస్ట్ వీక్ నుండి మీకు అనౌన్స్ చేశాను గివ్ అవేలో సీడ్స్ పంపిస్తానని. సో ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత ఈరోజు అయితే నేను ఒక ట్వంటీ మెంబర్స్కి గివ్ అవే ఇస్తానండి. సో అన్ని రకాల ఆకుకూరలు మాత్రం ఈరోజు నేను గివ్ అవేకి అనౌన్స్ చేస్తాను. ఆ వీడియో ఏంటి అన్నది కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఏదో వాటర్ వాటర్ కలుపుతున్నారు. తర్వాత అందులో వాడిపోయిన ఆకుకూరలు ముంచుతున్నారు. చూస్తున్నారు కదా, ముంచి అంటున్నారు. పెట్టిన తర్వాత ఏమవుతుంది, ఒక ఐదు నిమిషాలకి ఆ వాడిపోయిన ఆకుకూరలు అన్నీ కూడా చాలా హెల్దీగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే అందులో ఏం కెమికల్స్ కలిపారో మనకు తెలియదు. సో ఆ కెమికల్స్ని మనము మార్కెట్ నుండి ఆ కూరగాయలను తెచ్చుకొని మనం వాష్ చేసుకొని తింటాం. కానీ ఆ ఆకుకూరలు ఎంత ఆ కెమికల్స్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, మనం అది ఎంత తింటున్నాము, దాన్ని బట్టి మనం ఎంత ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం అన్నది మనకి తెలియదు కదండి. కాబట్టి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మిద్దె తోట ఇంతవరకు స్టార్ట్ చేయని వాళ్ళు చిన్నగా గార్డెన్ని స్టార్ట్ చేయండి. చిన్నగా అండి, చిన్నగా ఒక రెండు మూడు కంటైనర్స్ తెచ్చుకోండి. ఒక పాలకూర, ఒక తోటకూర, కొత్తిమీర, పుదీనా, ఇలాగ మనకి తినే ఆకుకూరలు మాత్రం వేసుకోండి. మెల్లిగా వాటి మీద ఎక్స్పీరియన్స్ వస్తుంది. తర్వాత ఇంకా కూరగాయ మొక్కలు పెంచుకోవచ్చు. సో చూశారు కదండి మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాము. అందుకని ఈరోజు నేను ఒక ట్వంటీ మెంబర్స్కి గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తానండి. సో నేను ఒక వీడియోని పిక్ చేసుకుంటాను, దాన్ని ఈ వెబ్సైట్లో నేను వేసిన తర్వాత అది ర్యాండమ్గానే అది మెంబర్స్ని సెలెక్ట్ చేస్తుందండి. ఇందులో పార్షాలిటీ ఏం లేదు, ఈ యాపే ర్యాండమ్గా మెంబర్స్ని సెలెక్ట్ చేస్తుంది. సో ఈ సెలెక్ట్ అయిన మెంబర్స్ అందరికీ నేను ఆ వీడియో ఆ కామెంట్ కింద రిప్లై ఇస్తానండి. మీ కంప్లీట్ అడ్రస్ నాకు ఈమెయిల్ చేయమని. మీరు ఈమెయిల్ చేసినా నేను ఒక టూ డేస్కి మీకు నేను పోస్ట్ చేసేస్తానండి. సో ఈరోజు నేను సెలెక్ట్ చేసుకుంటున్న వీడియో గివ్ అవే వీడియో అండి. సో నేను ఆ వీడియో లింక్ కాపీ చేసి వెబ్సైట్లో నేను దాన్ని పేస్ట్ చేసుకొని నేను ఇంకా మెంబర్స్ మనకి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియో కింద కామెంట్ చేశారో వాళ్ళని మాత్రమే పిక్ చేస్తుందండి. సో అలాగా ఈరోజు నేను ట్వంటీ మెంబర్స్ని పిక్ చేశాను. సో ఆ ట్వంటీ మెంబర్స్ని ఆ గివ్ అవే వీడియో కింద ఆ నాకు మెసేజ్ ఇచ్చిన వాళ్ళకి నేను ఈమెయిల్ ఐడి ఇస్తానండి, మీ కంప్లీట్ అడ్రస్ ఇమ్మని. సో మీ నేమ్, మీ హౌస్ నంబరు, మీ లొకేషన్, ఏరియా, డిస్టిక్ కోడ్, మీ కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా క్లియర్గా నాకు ఇచ్చినట్టయితే నేను టూ డేస్లో మీకు పోస్ట్ చేసేస్తానండి. సో ఇక విన్నర్ అయిన వాళ్ళందరికీ కంగ్రాట్స్ అండి. ఇక నెక్స్ట్ నేను ఎవ్రీ వీక్ గివ్ అవే ఇస్తూ ఉంటాను కాబట్టి మీరు నా వీడియోస్ అంటే నేను ఏ వీడియో సెలెక్ట్ చేస్తాను అన్నది కూడా నాకు కూడా తెలియదండి. ర్యాండమ్గా అదే రోజు నేను ఏదో ఒక వీడియో సెలెక్ట్ చేసి ఆ వీడియో కింద ఉన్న కామెంట్స్ని మాత్రం ఈ వెబ్సైట్ పిక్ చేస్తుందండి. ఇంకా అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.